హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనాకి పెద్ద పూల ఆర్డర్ రావడంతో ప్రభావతి ఇంటి మొత్తం పూలతో నింపేస్తారు. ఇక ప్రభావతి ఏమీ చెయ్యలేక కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇటువైపు సత్యం అంటారు, చూడు ప్రభా, ఏమీ చదువుకోలేదు అన్న మీనాకి బాలుకి 2,50,000 పూల ఆర్డర్ వచ్చింది. మరి నీ కొడుకు 4 డిగ్రీలు చేసినా ఎప్పుడు ఒక 10,000 జీతమైనా నీకు తెచ్చాడా? పార్కులో పల్లీలు తినడం తప్పించి అని అంటారు సత్యం. మనోజ్ ప్రభావతి రోహిణికి సత్యం అన్న మాటలకి షాక్ అయిపోతారు. సర్లే, పూలు అల్లే వాళ్ళకి మనందరికీ టీలు పెట్టుకుని తీసుకురా అని అంటారు సత్యం. ఇక అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోతుంది ప్రభావతి. వంటగదిలోకి వెళ్ళి పొయ్యి ఆన్ చేసి ఇక తన వదిన మీనాక్షికి ఫోన్ చేస్తుంది. ఏంటి, నీ ఇంటిని మొత్తం పూలతో నింపేశారా బాలు మీనా? అయితే వస్తాను ప్రభావతి, నీ తరపే మాట్లాడతాను అని చెప్పి ఇక తను కూడా ప్రభావతి ఇంటికి బయలుదేరుతుంది మీనాక్షి. మీనా, బాలు అలాగే ఇక కొంతమంది బస్తీ ఆడవాళ్ళు, సుమతి ఇలా చాలా అందంగా పూలని కడుతూ ఉంటారు. సత్యంకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక రోహిణికి పిలుస్తుంది మీనా. అంటే మీనా నాకు రాదు కదా అని అంటుంది. రోహిణి రాదు అనకూడదు, మనం నేర్చుకుంటే ఎప్పుడైనా మన దేవుడి పటాలకి మనమే అల్లుకొని వేసుకోవచ్చు అనగానే సరే మీనా అని చెప్పి కూర్చుంటుంది రోహిణి. ఇంతలో శృతి వస్తుంది. వావ్, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. మీనా నువ్వేంటి ఇంత పెద్ద పెద్ద ఆర్డర్ చేస్తున్నావు అనగానే అవును శృతి అని అంటుంది. సరే సరే, ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తాను. అబ్బా, ఇన్ని పూలు చూసి చాలా రోజులైంది. రవి నువ్వు కూడా హెల్ప్ చేస్తావా అనగానే చేస్తాను అని అంటారు రవి. ఇక శృతి గబగబా డ్రెస్ మార్చుకొని కిందికి వస్తుంది. ఇదేంటి ఈ పిల్లకి ఈ పూలను చూస్తే ఇంత సంతోషంగా ఉంది, కోటీశ్వరరాలు పిల్ల, కానీ ఈ మీనాకి ఎప్పుడు వంత పాడుతుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇక ప్రభావతి టీలు తీసుకొచ్చి ఏ మీనా తీసుకెళ్ళు అనగానే ప్రభా, మీనా ఏమైనా ఖాళీగా కూర్చుందా, తను సంపాదిస్తుంది కదా, నువ్వే కాఫీలు తీసుకురా అని అంటారు సత్యం. ఇంతలో ఇక మీనాక్షి కూడా వస్తుంది. అత ఏంటి ఫోన్ చేయకుండా వచ్చేసావు అనగానే అల్లుడు పెద్ద ఆర్డరే పట్టినట్టున్నావు, ఇల్లంతా పూలతో నింపేశావు అని అంటుంది మీనాక్షి. వదినా టీ తాగు అనగానే అబ్బా ఎన్ని రోజులకి వదినా నువ్వు టీ పెట్టి తీసుకొచ్చావు, ఇలా ఉండాలి అత్తంటే అనగానే ఏంటి ఈ మీనాక్షి వదిన్ని పిలిచి నాకు నేనే మాటలనిపించుకుంటున్నాను, సర్లే వదినా పైకి వెళ్ళి మాట్లాడుకుందాంరా అనగానే అయ్యో ప్రభావతి వదినా పైకి వెళ్ళి మాట్లాడుకుంటే మనిద్దరమే ఉంటాము, చూసావా నీ ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులు అలాగే పనివాళ్ళు పూలు ఇంటిని మొత్తం లక్ష్మీకళ చేసేసింది మన మీనా అనగానే thanks పిన్ని అని అంటుంది మీనా.
ఇది ఇలా ఉండగా గుణ దగ్గరికి రౌడీలు వస్తారు. అన్నా అన్నా, ఆ బాలుకి పూల వ్యాపారంలో పెద్ద ఆర్డర్ వచ్చిందంట, ఎమ్మెల్యే ఇంటికి 500 పూల దండలు తీసుకువెళ్తున్నాడు అనగానే, ఏంటి ఆ బాలుకి అంత పెద్ద ఆర్డర్ వచ్చిందా? వాడు గనక డబ్బు ఉన్నవాడు అయిపోతే మనలాంటి వాళ్ళకి రోజులు ఉండవు. ఎందుకంటే నేను వడ్డీకి ఇచ్చి బ్రతుకుతున్నాను, వాడు ఫ్రీగానే ఇస్తాడు. ఫ్రెండ్స్ అప్పు కోసం తన కార్నే అమ్మేశాడు, వాడు పైకి రాకూడదు అని అంటారు గుణ. ఎలా అన్నా, ఆ బాలు గురించి నీకు తెలిసిందే కదా, ఈ ఏరియాలో అధిక వడ్డీలు ఇచ్చిన అతనికి ఇక్కడి నుండి ఎల్లగొట్టాడు. పైగా నీకు వాళ్ళ పెళ్ళాం మొగుడు ఇద్దరు వార్నింగ్ ఇస్తున్నారు, వాళ్ళని నువ్వేమీ చేయలేవన్నా అని అంటూ ఉంటారు. అలాగే చూస్తూ ఉండండి, ఈ పెద్ద ఆర్డర్ అంటే కనీసం 500 పూల దండలంటే 2-3 లక్షల దాకా వస్తాయి, అవి రాకుండా చేయాలి అనగానే మరేం చేద్దామన్నా అని అంటారు. ఆ పూలని ఖచ్చితంగా ఎమ్మెల్యే ఇంటి దాకా వెళ్ళనీయకూడదు, మనం మధ్యలోనే ఆ పూలని నలిపేయాలి, అంటే పూల దండల్ని ఖచ్చితంగా మనం చెదరగొట్టాలి అని అంటారు. ఎలా అన్నా అని అంటారు. నేను ఒక ఐడియా చెప్తాను, ఆ ఐడియాని ఫాలో అవ్వండి అని అంటారు గుణ. ఏ ఐడియా అన్నా అనగానే ఖచ్చితంగా అన్ని పూలదండలు అంటే పెద్ద వెహికల్ మాట్లాడతారు, ఆ వెహికల్ నీదే కావాలి అంటే మనదే కావాలి. ఇక వెహికల్ స్వయంగా ఇటువైపు తీసుకురండి, పూలన్నీ ఇక్కడ ఉన్న కాలువలోని కానీ చెరువులో కానీ పడేద్దాము. ఇక ఆ వెహికల్ మనదే కాబట్టి బాలు ఆర్డర్ పోతుంది, 2 లక్షలు పెనాల్టీ వేస్తారు. అలాగే మన దగ్గరికి వచ్చి అడిగినప్పుడు వేరే అతను చేసినట్టు ప్రూఫ్స్ వస్తాయి అని చెప్పి అంటారు గుణ. సరే అన్నా, మేమిద్దరం వెహికల్ తీసుకొని వెళ్తాము అని అంటారు. రేపు మార్నింగే వాళ్ళ ఇంటి ముందు మీ వెహికల్ ఉంచండి, తక్కువ రేటుకి ఖచ్చితంగా మాట్లాడండి, అప్పుడు ఖచ్చితంగా ఎక్కేస్తారు అని అంటారు ఇక గుణ. ఇదంతా శివ వినేస్తాడు. ఇదేంటి గుణ అన్న ఇలా మాట్లాడుతున్నాడు, మా అక్క మా బావ నా విషయంలో జోక్యం చేసుకుంటున్నారని కోపంగా అనిపిస్తుంది. కానీ అక్కకేదో పెద్ద ఆర్డర్ వస్తే ఈ గుణ ఆ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలనుకుంటున్నాడు. ఎలా ఇప్పుడు చెప్తే బావ వాళ్ళతో ఎందుకు చేరుతున్నావని నన్నే తంతాడు. కానీ ఎలాగైనా వీళ్ళిద్దరితో పాటు నేను వెళ్తాను, అప్పుడు ఖచ్చితంగా నేను ఉండడంతో మా బావ ఈ వెహికల్లో పూలని పెట్టించడు, అప్పుడు ఈ వెహికల్ వెనక్కి వచ్చేస్తుంది అని చెప్పి గుణ అన్న నేను కూడా వెళ్తాను అనగానే, ఏ శివ నువ్వెక్కడికి, నువ్వేం అవసరం లేదు, నిన్ను చూస్తే వాళ్ళు గుర్తుపట్టేస్తాడు అని అంటారు గుణ.
గుర్తుపట్టాలనే కదా, ఎలా అని చెప్పి, అన్నా నీకో విషయం తెలుసా, మా అమ్మ నేను చదువుకోవాలని ఎక్కువగా కోరుకుంటుంది. అలాగే నీ దగ్గర డబ్బులతో నేను పైకి ఎదగాలని కోరుకుంటున్నాను, పైగా చదువుకోవాలని అనుకుంటున్నాను. ఎగ్జామ్స్ వస్తున్నాయి, నేను మళ్ళీ వస్తాను అనగానే, హే శివ ఇట్రా, అలాగే నువ్వు ల్యాప్టాప్లో చాలామంది మనం అప్పులిచ్చిన పేర్లు వెతికావు, అలాగే రోహిణి నీకు తెలుసా అని అంటారు. రోహిణి అంటే అని చెప్పి, అవును మా అక్క తోటి కోడలే, ఇప్పుడు ప్రభావతి వాళ్ళ సొంత కోడలే గుణాన్న దగ్గర అప్పు చేసింది. ఇప్పుడు బావ ఎప్పుడు నా మీద ఎగురుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళమ్మ అక్క మీద ఎగురుతుంది కాబట్టి. కానీ ఇప్పుడు ఆ రోహిణినే అప్పు ఉంది కాబట్టి గుణ అన్నకి ఆ విషయం చెప్పి ఇంకా నమ్మకస్తున్నవుతాను అని చెప్పి, అయ్యో ఆ రోహిణి ఎవరో కాదు, మా బాలు బావ ఉన్నాడు కదా, తన అన్నయ్య భార్య అంటే మా అక్కకి తోటికోడలు అనగానే, అబ్బా ఈ విషయం ఏంటి ఇంత లేటుగా చెప్తున్నావు, అలా అయితే ఒక పని పట్టాల్సిందే అనగానే, అన్నా నేను నిన్నే ఆవిడ్ని అడిగాను, వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళ ఫొటోస్ కూడా తీసుకున్నాము, ఇక 2 రోజుల్లో డబ్బులు తిరిగిస్తాను అనింది కాబట్టి 2 రోజులు అయ్యాక వాళ్ళ ఇంటికి వెళ్దామన్నా అని అంటారు రౌడీలు. 2 రోజులు వెళ్దాంలే అని చెప్పి ఇక గుణ, బాలు నువ్వు నన్ను ఢీకొట్టావు, ఇప్పుడు నీకు విలువ లేకుండా చేసేస్తాను అని చెప్పి అనుకుంటారు గుణ. ఇది ఇలా ఉండగా బాలు రాజేష్ ఇద్దరు ఒక వెహికల్ని తీసుకొస్తారు. ఇక వెహికల్ మొత్తం తెల్లవారగానే ఇక పూలదండలతో నింపేస్తారు. పూలదండలు చాలా అందంగా ఉంటాయి. ఇటువైపు ఆ వెహికల్కి మీనా దిష్టి తీస్తుంది. అబ్బో అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రాజేష్ అలాగే బాలు ఇద్దరు ఆ వెహికల్ తీసుకొని ఇక సీఎం ఎమ్మెల్యే ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక రౌడీలు గుణ దగ్గరికి వచ్చి, గుణ అన్న, ఆ బాలు చాలా తెలివైనవాడు, సొంతగా ఎవరితో మాట్లాడుకుని వెహికల్లో తీసుకెళ్ళిపోయాడు అనగానే, రేపు తన వదిన అప్పు కోసం వెళ్తాం కదా, అప్పుడేం చేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు గుణ. ఇంతలో గుణాని కలుస్తాడు సంజయ్. మీరెవరండి అనగానే, హే నేనెవరని నువ్వింత సిల్లిగా అడుగుతావా, మా నాన్న ఈ ఏరియాకి ఎమ్మెల్యే కావాల్సింది, అలాగే రేపటి రోజు ఎమ్మెల్యేకి నేను అల్లుణ్ణి కూడా కావచ్చు అనగానే, అవునా, అయితే మీలాంటి రికమెండేషన్ ఉంటే మేము ఈ ఏరియాలో అధిక వడ్డీలకి డబ్బులు ఇవ్వచ్చు అనగానే, అది సరే బాలుతో నీకు విరోధం ఏంటి అనగానే, బాలు నీకు కూడా తెలుసా ఖతర్నాక్ అనగానే, తెలుసు, వాడికి చాలా పొగరు ఇగో ఉంది, వాడు ఒంటిపైన దెబ్బ వేసే ముందు కూడా వాడి పొగరు అలాగే ఉంటుంది అనగానే, ఇంతకీ మీరేమవుతారు అని అంటారు గుణ. నేను వాడి చెల్లెలు మొగుణ్ణి అనగానే, అమ్మో వాడు ఎవరిని వదలటం లేదంట అనుకుంటా, చూడండి సార్ ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు గుణ. ఎందుకంటే మన ఇద్దరం చేతులు కలిపితే ఆ బాలుని ఎదగనివ్వకూడదు అనగానే, సరే ఇప్పుడు వాడు పెద్ద పూల ఆర్డర్ తీసుకొచ్చాడు, దానిలో 2-3 లక్షలు వస్తుంది అనగానే, వస్తుంది, తరువాత ఆ డబ్బులతో ఏదో ఒకటి చేస్తాడు, అప్పుడు చేసినప్పుడు ముందుకు వెళ్లకుండా అడ్డుకోవాలి అని అంటారు. సరే మనిద్దరం చేతులు కలుపుదాము, అలాగే నీకు ఎటువంటి సాయం కావాలన్నా నేను చేస్తాను అనగానే తనకి ఒక ఐడియా చెప్తాడు సంజయ్. అంటే మీ భార్య అని చెప్పి అనగానే, ఎస్, నా భార్యను నేను వదిలించుకోవాలనుకుంటున్నాను, ఆ బాలుగాడికి తిక్క కుదర్చాలంటే నువ్వు నా భార్యకి సహాయం చేసినట్టు ప్రతిసారి హెల్ప్ చేస్తూ ఉండాలి, నేను అనుమానిస్తూ ఉండాలి, అది బాలుకి తెలియాలి అనగానే, ఇదేదో బాగుంది కానీ బాలుగాడు తంతే అనగానే, వాడు తన్నడు, ఎందుకంటే చెల్లెల విషయం కాబట్టి మీ ఇద్దరికీ ఏదో అక్రమ సంబంధం ఉందని అనుకుని బయటికి రానివ్వడు. ఇక తన చెల్లికి నేను విడాకులు ఇచ్చేస్తాను, అప్పుడు వాడు నా జోలికి రాడు అనగానే, నిన్నొదిలేసి నా జోలికొస్తే అని అంటారు గుణ. రాడు, వాడి చెల్లెలు నిన్ను ఇష్టపడుతుందని అనుకుంటాడు అనగానే, కానీ ఒకటి మాత్రం నిజమన్నా, వాడి చెల్లెలంటే వాడిలాగే పొగరబోతయ్యుంటుంది కదా, నువ్వేంటి ఇంత దర్జాగా మాట్లాడుతున్నావు అనగానే, అయ్యో పతివ్రతల లిస్టులో తనది 2వ నెంబరో 3వ నెంబరో ఉంటుంది, నేను ఎన్ని మాటలన్నా పూజ చేస్తూ మీకేం కావాలని అడుగుతుంది, అలాంటి దాన్ని నేను విడాకులిస్తే ఆ బాలు ఊరుకుంటాడా? నీతో ఏదో అక్రమ సంబంధం ఉందని సృష్టిస్తే నా భార్యని నీ భార్యగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అని అంటారు సంజయ్. ఇక గుణాకి ఏమీ అర్థం కాదు. ఏదైతే ఆ బాలు పొగర అణచాలంటే వాడి చెల్లెల్నే చేసుకోవాలి అని అనుకుంటాడు గుణ. ఇది ఇలా ఉండగా బాలు రాజేష్ ఇద్దరూ ఎమ్మెల్యేకి పూల ఆర్డర్ ఇచ్చేస్తారు. ఎమ్మెల్యే పూల ఆర్డర్ చూసి చాలా సంతోషపడుతూ ఇక బాలుకి 2,50,000తో పాటు ఇంకొక 50,000 కలిపి ఇచ్చేస్తాడు. ఇక రాజేష్ అంటాడు, అబ్బా చెల్లెమ్మ నువ్వు ఇలా సంపాదిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది అనగానే, అవునరా మీనా నన్ను నమ్ముకొని ఏదైనా ముందుకేస్తుంది, అలాగే మీనా పూల బండి కాకుండా చిన్న షాపు పెట్టిస్తే బాగుంటుంది కదా, అద్దెకు 3,000 4,000 అయ్యి అలాగే గిరాకీ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి అద్దెలో పోతుంది, ఇప్పుడు సందులోకే బండి ఉండడంతో 500-600 మాత్రమే వస్తుంది అని అంటారు బాలు. మంచి పని, మీనాకి చిన్న పూల షాపు పెట్టించు, అప్పుడు ఖచ్చితంగా ఎక్కువ లాభాలు వస్తాయి, చాలా ఆర్డర్స్ కూడా వస్తాయి అని అంటారు. అవును, సుమతి యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పటి నుండి చాలామంది పూలను చూసి ఆర్డర్ వస్తాయి అని చెప్తున్నారంట, ఎంతవరకు తెలీదు అని అంటారు బాలు. ఖచ్చితంగా వస్తాయి, ఈ రోజుల్లో యూట్యూబ్ వల్ల చాలామంది లాభపడుతూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు అని అంటారు రాజేష్. ఇది ఇలా ఉండగా ఇక మీనా, సుమతి వాళ్ళమ్మ చాలా సంతోషంగా ఉంటారు. బాలు ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే ఇక వాళ్ళమ్మగారు అల్లుడు గారు రండి రండి అని అంటుంది. చూడండి, మీ అమ్మాయి 2,50,000 ఆర్డర్ని పూర్తి చేసింది, ఇక్కడ మీతో సెలబ్రేషన్ చేసుకుంటుంది, నేనెందుకులే అనగానే ఇంతలో శివ లోపలుండి అమ్మయ్య ఆర్డర్ పూర్తి చేసేశాడు, అమ్మో గుణ గనక ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తే అక్క బాధపడేది, కానీ ఒకటి మాత్రం నిజం, గుణ నాకు డబ్బులు ఇస్తున్నాడు, కానీ నా అక్క కూడా నాకు ఇంపార్టెంటే కదా, బావంటే పెద్ద రౌడీ అని అనుకుంటారు శివ. అయ్యో వస్తున్నానండి అనగానే ఇదిగో చిన్న పూల గంప డబ్బులు అని అంటారు. ఎందుకు బావా నాకు అనగానే నువ్వు కూడా మీ అక్కతో పాటు మేమిద్దరం సంతోషంగా ఉండాలని కోరుకున్నావు కదా అందుకే అని చెప్పి డబ్బులు ఇస్తారు. బావా నువ్విస్తే నాకు మా నాన్న ఇచ్చినట్టు అనిపిస్తుంది, మరి మా శివాకి అనగానే వాడికి తన్నులు ఇస్తున్నాలే, ఇకపై ఆ గుణాగాడితో వెళ్తే ప్రతిరోజు ఏదో ఒకటి ఇస్తాను అని చెప్పి ఇక మీనాని తీసుకుని ఇంటికి వస్తారు బాలు. ఇక ప్రభావతి 2,50,000 వచ్చాయని పెద్ద విర్రవీగుతున్నారు, ఇంట్లో ఏది మీకు అవసరం లేదు, మొన్న కారును అమ్మేసి ఆటో తోలుతున్నావు, అలాగే ఇంటిలోనుందని మర్చిపోయినట్టున్నాడు అనగానే ఇక సత్యమంటారు. ఏంటి ప్రభా ఇలా డబ్బులు రాగానే అలా ఇంటిలోను గుర్తుకొచ్చింది, ఏ నీ కొడుకులు ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళకెందుకు అడగలేదు అనగానే వాళ్ళకి అడుగుతున్నాను, రోహిణి ఇస్తుంది, శృతి కూడా ఇస్తుంది, మధ్యలో మీనానే కదా అనగానే అత్తయ్య నిజమే మేము కూడా ఇస్తున్నామని మీకు తెలుసు, మా ఆయన మీకు ఎలా ఇస్తున్నాడో మీకు తెలుసు, దానిలో మీరు మీ పెద్దబ్బాయికి ఎంత ఇస్తున్నారో తెలుసు, కానీ ఈ 2,50,000 మీకు ఇవ్వను, లోనున్నా ఇవ్వను అని అంటుంది. ఇదేంటి మీనా ఇంత ఖచ్చితంగా మాట్లాడుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. హా చూసారా నా కోడలు పూల గిరాకీ పెద్దది తీసుకొచ్చిందని చెప్పి సంతోషపడి ఇంట్లో సంత పెట్టారు, ఇప్పుడు డబ్బులు రాగానే దాని పొగరు మాటలు చూసారా అనగానే ఇంతలో చూడండి మామయ్య నేను పొగరుపోవటం లేదు, ఎందుకంటే మా ఆయన కారు ఎందుకు అమ్మేశాడు అన్నది నాకు మీకు తెలుసు, అందుకే మా ఆయనకి నేను కారు కొనివ్వాలి, మా ఆయన ఆటో నడపడం నాకు నచ్చకపోయినా నేను ఆయన కష్టపడుతున్నాడని విలువగా చూస్తున్నాను, కానీ తనకి కారు కొనిస్తాను అనగానే హే మీనా ఇవి నీ డబ్బులు, నీకు బంగారం కొనుక్కో అని అంటారు. చూడండి ఆడవారికి బంగారం అంటే ఇష్టమే, కానీ భర్త కారు నుండి ఆటోకి వచ్చేశాడు అంటే చాలా అంటే చాలా చిన్న చూపుగా అనిపిస్తుంది బయట వాళ్ళకి, అందుకే మీరు కారు సెకండ్ హ్యాండ్లో కొనుక్కోండి అనగానే అమ్మ మీనా ఈ ఇంటికి నువ్వు ఎలా వచ్చావో తెలీదు, కానీ నీ భర్త గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, అలాగే యూట్యూబ్లో ఈ పూల వీడియోలు అప్లోడ్ చేశాక చాలా గిరాకీలు వస్తాయి అనగానే అవునాన్నా ఈ 50,000లో నేను చిన్న పూల షాపు మీనాకి పెట్టించాలనుకుంటున్నాను, ఎందుకంటే అమ్మ పూల బండి పూల బండి అని రోజు మాట్లాడుతూ ఉంటుంది, ఇక పూల బండి సెంటర్లో చిన్న పూల కొట్టుగా అవుతుంది అని అంటారు. అవునా అని అంటుంది మీనా. అవును మీనా, ఎందుకంటే ఆర్డర్స్ వస్తాయి, అక్కడే ఇచ్చిపోతారు, అలాగే ఆ చిన్న పూల బండి పెద్ద పెద్ద షాపుగా తీర్చిదిద్దబోతున్నాము. అలాగే మనల్ని ఎవరు హేళన చేశారో వాళ్ళకే మనం ఏంటి అన్నది తెలియజేస్తున్నాము. ఇదంతా అమ్మవతికి అర్థమవుతుందిలే అని అంటారు బాలు. మీనా నవ్వుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.